మూడు సిలిండర్లు వచ్చినాయమ్మా?
నాకే వస్తుంది. భర్త లేడు కదా.
ఎంత వస్తున్నదమ్మా?
నాలుగు వేలు.
నాలుగు వేలు. గతంలో ఎంత ఇచ్చేవాళ్ళు?
తక్కువ ఇచ్చేవాళ్ళు.
ఎంత మూడు వేలు ఇచ్చేవాళ్ళు అప్పుడు, ఇప్పుడు నాలుగు వేలు. ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారు.
తక్కువ కదా.
ఉండు. అప్పుడు ఆయన గెలుస్తానే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు?
పెంచుతూ పోతా అన్నాడు కానీ ఒకటేసారి ఇయ్యలేదు.
ఫస్ట్ లో ఒకే సూరి ఇస్తా అన్నాడు.
మూడు వేలు
మళ్ళీ ఏం చెప్పినాడు?
రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు వేలు పెంచింది.
మరి జగన్ అన్న చేయితో అంత ముందుగా నేను అందరికి ఇస్తా అన్నాడా? ఇంటికి ఒక పిల్లోడికి ఇచ్చినాడు. ఇప్పుడు ఆడ ఒక ఇంట్లో అడిగితే మా ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు అందరికి వచ్చినారు.
ఇప్పుడు అందరికి వచ్చినాయి.
ఈ ప్రభుత్వం బాగుందా, ఆ ప్రభుత్వం బాగుందా? కాదు, మా వాస్తవం చెప్పు. నీకు పెన్షన్ వస్తున్నది, మీ పిల్లలకు పిల్లలకు తల్లికి వందనం వస్తున్నది. ఆ? రేపు ఆగస్టు లో ఉచితంగా నువ్వు బస్సులో ఈ ఆ, కర్నూలు నంద్యాల జిల్లా అంతా తిరగచ్చు ఫ్రీగా. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడా?
నిలబెట్టుకున్నాడు.
ఆ? మనం ఈ ప్రభుత్వానికి మనం న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి కదా.
ఓకే.
పిల్లలు పిల్లలు లేరు, ఎలిజిబిలిటీ నాన్ ఎలిజిబిలిటీ కింద ఏం లేదు. కానీ మీ ప్రభుత్వ సంవత్సరపు ప్రభుత్వ పరిపాలన మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఏం పర్వాలే, ఐదేళ్ళ వరకు గ్యారెంటీ ఉంటారు.
ఓకే.
వచ్చే సంవత్సరానికి ఈ పర్వాన్ని చేస్తే ఇంకో ఐదేళ్ళు ఉంటారు.
ఓకే.
సంతోషం, కరెక్ట్, మంచి మాటనే.
ఓకే.
నువ్వు అవి ముందు చెప్పిన
అచ్చలేలే. మీ ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురికి వండాయా తల్లికి వందనం కింద? ఎంతెంత?
పదమూడు వేలు పదమూడు వేలు.
ముగ్గురికి వండాయి.
ముగ్గురు.
గత ప్రభుత్వంలో ఎంత మందికి వచ్చేది మీ ఇంట్లో?
ఎవరికి రాలేదు.
ఎవరికి రాలే, అసలు ఎవరికి రాలే.
ఎవరికి రాలే.
కానీ ఈ ప్రభుత్వంలో ముగ్గురు చదువుకునే వాళ్ళంటే ముగ్గురు పడింది. మరి ఈ సంవత్సర కాల పరిపాలనలో మీ ఉద్దేశము చంద్రబాబు ప్రభుత్వ పరిపాలన మీద?
బాగుంది.
బాగుందా? సంతోషమేనా? ఈసారి గుర్తు పెట్టుకోవాలా మీరు? ఇంకా నాలుగేళ్లు ఉంది, ఇంకా బాగానే జరుగుతది. ఇంకా స్కీమ్స్ మంచి మంచి స్కీమ్స్ వచ్చేస్తాయి.
మహిళలకు ఉచిత బస్సు ఆ? మొన్న ఓకే.
చదువుకున్న వాళ్ళకి ఏమన్నా ఆతి पेंशन आती है?
పెన్షన్ వచ్చినాయమ్మా?
पेंशन आती है, खाली बच्चा पैसे पड़े।
कितने जने हैं बच्चे? तीन जना कहीं जरा वॉइस दो हमारे को।
చెప్పండి.
ఎంత వస్తుంది? నాలుగు వేలు. గత ప్రభుత్వంలో ఎంత వచ్చేది? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నాలుగు వేలు ఇస్తాను నేడు, అధికారంలోకి వస్తానే మొదటి నెల నుండి నాలుగు నాలుగు వేలు వస్తుంది. సంతోషమేనా? ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా చదువుకున్న వాళ్ళు? ఎవరు లేరు కదా. సరే, ఏమన్నా దీపం పథకం ఏదైనా అర్హులా మీరు సిలిండర్ కు?
రాదా మాకు.
ఆ, రాలే. సరే, అంటే మీరు నాన్ ఎలిజిబుల్ కింద ఉంటారులేనా? అయితే ఈ సంవత్సర ప్రభుత్వ కాలంలో సూపర్ సిక్స్ పథకాలలో మీకు పెన్షన్ నాలుగు వేలు పెంచుతాని నాలుగు వేలు ఇస్తా ఉన్నాడు. సంతోషం కదన్నా? గుర్తు పెట్టుకోండి ఈ పరిపాలన ఏమన్నా.
అదే అదే కాదు సార్, మీ శివానంద రెడ్డి కూడా అడిగినాము, ఈ సందు కలర్ రాకుండా ఎందుకు?
కాలువలా పెట్టిస్తా.
నేను అదే కోరికింది.
ఆ, మంచిది.
రాసినారు.
ఉన్న- దా, దా.
నువ్వు అడ్డం నిలబడు. అనిపిస్తున్నాయమ్మా మీకు ఇంట్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
తల్లికి వందనం ఏది ఇది? ఎంతమంది మా పిల్లలు? పడింది కదా. ఇంకా ఇది దీపం పథకం కింద సిలిండర్ ఇచ్చాడు కదా, వచ్చింది కదా. ఆ.
ఇంకా మీకు ఏదేది ఎలిజిబిలిటీ ఉన్నాయో అవి కూడా వస్తాయమ్మా.
ఎంత వస్తున్నది? ఆరు వేలు. అంతకుముందు ఎంత ఇచ్చాడు జగన్ ఉన్నప్పుడు? నాలుగు నాలుగు. ఇప్పుడు రెండు వేలు పెంచి ఇస్తున్నారు కదా. ఆ? మీ పిల్లలు ఏమన్నా ఉన్నారా? బడి మొన్న తల్లికి వందనం వచ్చిందా? వచ్చింది కదా. ఎంతమంది ఉన్నారు? వచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? మేము అందరి పిల్లలకి ఇస్తాం, ఎంతమంది ఉంటారో అంతమంది అన్నారు. మరి ఆయన ఇచ్చింది ఎంత? ఒకరికి. ఈరోజు చంద్రబాబు నాయుడు అందరికీ కుటుంబం అంతా కూడా ఇస్తున్నాడు. ఆ? మరి మన ఆయన గుర్తుపెట్టుకోవాలని లేదు మనం. ఆ, నమస్తే. ఓకే.
ఎందుకంటే ముగ్గురు పడినాయి కదా, సంతోషంగా ఉందమ్మా ఈ పరిపాలనలో, చంద్రబాబు ప్రభుత్వ పరిపాలనలో?
బాగానే సంతోషం.
మా ఈ దీపం పథకం కింద గ్యాస్ ఇచ్చినారు కదా?
ఆ, ఇచ్చినారు.
ఆ? ఇచ్చినారు కదా.
ఆ, ఇచ్చినాడు.
తల్లికి వ- తల్లికి వందనం ఇచ్చినారు కదా.
ఆ, ఇచ్చినాడు.
మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఎవరికి తల్లికి వందనం ఎవరికి లేదు.
ఎవరికి వాళ్ళు లేవో ఏం లేదు, మాకేం పండి పండి.
పనే కదా. మరి
ఎవరు ఆడ చెప్పంటే ఆడ చెప్పండి.
మంచి ప్రభుత్వం అమ్మా.
ఆ?
అదే మరి.
ఈ సంవత్సర కాలంలో
ఏ- ఏది బాగుందమ్మా పరిపాలన?
చూస్తుంటే ఓ రకంగా ఏది కొంచెం బాగుంది.
సంవత్సరమే కదా అయింది.
అదే కదా, ఇంకా రంగ రంగ తెలుస్తుంది ఇంకా.
మొదటి అడిగే కదా.
ఆ, అదే.
ఆ?
ఏమన్నా కానీ బియ్యం ఇంటికి వచ్చేసి బాగుంటుండే, మాలకడతలు పోయి తెచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది ఉంది.
అంటే రెండు రోజులే కదా అప్పుడు వేస్తుంది. ఇప్పుడు పదహైదు రోజులు కంటిన్యూ చేస్తున్నారు కదా.
నిజమే ఆ మాట మాత్రం.
కూలికి నాలుగు పోతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు. రెండు రోజులకి క్లోజ్ చేస్తే వాళ్ళు పాపం.
అది కూడా ప్రపోజల్ ఉంది
ఉమ్, అది అదొకటే కానీ వేరేది బాగానే ఉంది, వస్తున్నాయి.
ఆ, అరవై ఇళ్ళు ఇది అవుతే ఇంటికి పెన్షన్ వస్తున్నాయి కదమ్మా?
నాకు వస్తుంది సార్.
వస్తున్నాయి కదా.
వస్తున్నాయి.
పెన్షన్ వస్తున్నది, దీపం పథకం కింద సిలిండర్ ఇస్తున్నారు.
ఆ. ఆ.
మన తల్లికి వందల కింద ఎంతమంది పిల్లలు?
మా పిల్లలు ఇద్దరు ఉంటే ఇద్దరు.
ఇద్దరు పిల్లలు.
మన వాళ్ళకి అంత ముందుకు ఒక మ- ఒక ముందుకు వచ్చి.
అంత ముందుగా ఒకటి. మరి జగన్మోహన్ రెడ్డి ఏందో నీకు పదిహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పినాడు కదా, ఈ లేదని
మా సార్ కూడా చెప్పినాడు కదా, పదహైదు పదహైదు వందలు పదహైదు వందలు అని. అదొకటి
వస్తాది. అది వస్తాది. అమ్మా, పదహైదు వందలు వస్తాది. సరే, ఆటోలకు కూడా డబ్బులు ఇస్తా అన్నాడు. ఇంకా అన్ని రైతులకు ఉచిత బస్సు రేపు ఆగస్టు మీరంతా.
అయినా ఈయన సంవత్సరమా ఎక్కి ఇప్పటికి బాగానే చేస్తున్నాడు, ఇంకా రంగరంగ చేస్తాడు. అంతలో ఆయన పవన్ కళ్యాణ్ కూడా కొన్నాడు, అందరు కలిసి బాగా చేస్తున్నారు. ఇంకా అంతే, దాని తప్ప ఏం లేదు.
ఓకే తల్లి. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా యువగళం వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి మనందరికీ ప్రీతమ నాయకులు యువ యువ నాయకులు నారా లోకేష్ బాబు సారథ్యంలో, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారి సూచనల మేరకు నందికొట్కూరు నియోజకవర్గం శాసనసభ్యులు జయసూర్య గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి జాకీర్ హుస్సేన్ గారు, డివిజను booth incharge Lingamayya, unit incharge Krishna Reddy, అదేవిధంగా కోకం రవి, మహిళ అనురాధ,
రవికుమార్, అనురాధ, ప్రభుకుమార్ ప్రభుకుమార్ తెలుగు తెలుగు యువత అధ్యక్షులు ప్రభుకుమార్, కళాకారు కళాకారు.
ప్రభుకుమార్, తెలుగు యువత అధ్యక్షులు కళ కళ అందరికి కూడా ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసే వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జయసూర్య గారు MLA గారు ఆధ్వర్యంలో ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నారు. నేను పార్టీ అబ్జర్వర్గా ఇక్కడికి మొన్న రెండో తారీఖు మొదలుపెట్టిన లాంచ్ కూడా పాల్గొంటున్నాం. మరి ఇప్పుడే క్లస్టర్ ఇన్ఛార్జి జాకిరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసి ప్రతి ఇంటి ఇంటికి వెళ్తున్నాం. ఆ ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళినప్పటికీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మనం ఇచ్చే పథకాల్ని వాళ్ళకి అందుతున్నాయా, చేస్తున్నాయా లేదా, ఇంకా వాళ్ళకి ఏం అవసరం, మనం ఏం చేయాలనే దాని మీద మీరు ప్రతి ఒక్క డోర్ టు డోర్ వెళ్ళి సమస్యలు తెలుసుకోవాలి. మనం ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాల్ని వాళ్ళకి వివరించి చెప్పాలి. మనం ఈరోజు సంవత్సరంలో తొలి అడుగులో సంవత్సరంలో మనం ఏం చేసినాం, మనం ఏం చేయాలనేది కూడా ప్రజలకి వివరించి చెప్పండి. గతంలో మనం రాష్ట్రం విడిపోయింది, పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్నా ఈ రాష్ట్రానికి రాజధాని సెక్రటరియట్ లేకపోయినా మనం అనేక రకాలుగా బస్సులు బస్సులు బస్సు చేసి మన కూర్చుందానికి కూడా కుర్చీ లేనప్పటికి కూడా ఎన్నో పథకాలు ఇచ్చాం. ఆ రోజు సంక్షేమానికి అభివృద్ధికి రెండు కూడా మనం ముందుకు తీసుకొని పోయి ఆ రోజు కూడా రెండు వందల పెన్షన్ని రెండు వేలు ఇచ్చి మరి ప్రజలను ఆదుకున్నాం. అదేవిధంగా ఈ కులాలకు కూడా కార్పొరేషన్ ద్వారా కూడా నిధులు ఇచ్చాం. మైనార్టీ కార్పొరేషన్ కూడా న్యాయ నిధులు కేటాయించినాం. బీసీ కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించినాం. కాపులకి పెద్దపీట వేసినాం. వైశ్యులకి కార్పొరేషన్ ద్వారా కూడా నిధులు ఇచ్చాం. బ్రాహ్మణులకు కూడా కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి కూడా ఈ కులాలకన్నిటికి కూడా న్యాయం చేసినాం. మనం అన్ని రకాలుగా రైతులకు కానీ ఇంక్లూడ్ సబ్సిడీ ఇచ్చాం. అన్ని రకాలుగా కూడా ఎన్టీఆర్ భరోసా కింద ఇండ్లు కట్టించాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. పేదవాడికి అన్న ఐదు రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టాం. ఇన్ని పెట్టినా మనం ప్రజలకి తెలియజేయలేకుండా మనం చేసిన పనుల్ని ప్రజలకి వివరించలే వల్లే రెండు వేల పంతొమ్మిదిలో మనకు నష్టం జరిగింది.
అది ఇంకోసారి రిపీట్ కాకూడదు. దాని భూతద్దం మాత్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు ఏమి చేయలేదు ఏమి చేయలేదని పదే పదే చెప్పాడు. మనం అన్ని చేసాం ఆ రోజు. మరి రైతుల దగ్గర మరి ల్యాండ్ పూలింగ్ కింద తీసుకొని సెక్రటరీ అమరావతి నిర్మాణం చేసేదానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు మూడు పంటలు పండే భూముల్ని కేటాయించి మరి సెక్రటరియట్ కట్టాం, అసెంబ్లీ కట్టాం, రాజభవనం కట్టాం, డీజీపీ ఆఫీస్ కట్టాం, ఇరవై తొమ్మిది రోడ్లు వేసాం. మరి అక్కడ అన్ని చేసినా కూడా మనం శాసనసభ్యులు కావచ్చు, మా యొక్క చైర్మన్లుగా ఉండేవాళ్ళు కానీ, అదేవిధంగా ఆ రోజు కస్టర్ యూనిట్ లేదు కాబట్టి మండల కన్వీనర్లు కానీ ప్రజలకి వివరించి చెప్పలేకుండా పోయినాం కాబట్టి నష్టం జరిగింది. ఈ రోజు కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినాం. మనం ఈ రోజు ఏదైతే సూపర్ సిక్స్ పథకం మనం ఆ రోజు మహానాడులో తీర్మానం చేసినాం. మహానాడులో తీర్మానం చేసినాక ఎన్నికల ముందుగా హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ లో ఉన్న పథకాలన్నీ కూడా ప్రజలకి అందిస్తామని చెప్పాం. ఈ రోజు అందిస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయినా, మరి పద్మూడు లక్షల కోట్లు అప్పు పెట్టిపోయినా మనం ఈ రోజు ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడాలని కూటమి ప్రభుత్వం ఈ రోజు మొట్టమొదటిగా మనం ఏం చెప్పామంటే, అధికారంలోకి వస్తానే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అని నేను ముఖ్యమంత్రి అవుతానే మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు ఇస్తానని చెప్పాం. మాట మేరకి నాలుగు వేలు, మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సిన మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చినామని కూడా ప్రజలకి వివరించి చెప్పాలి. అందిందా లేదని కూడా అడిగి తెలుసుకోవాలని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మరి దీపం పథకం కింద మనం సిలిండర్లు మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తాన్నాం, ఇచ్చినామా లేదా అవి కూడా ఇచ్చాం, అది కూడా చెప్పాలి. తల్లికి వందనం మనం ఆ రోజు హామీ ఇచ్చాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం. దాని కూడా ఈ రోజు ఐదు మంది ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఈ రోజు తల్లికి వందనం కింద ప్రతి కుటుంబానికి న్యాయం చేస్తున్నాం. మీరు అడిగి తెలుసుకోండి, ఇచ్చింది చెప్పండి అని కూడా మమ్మల్ని ఈ రోజు డోర్ టు డోర్ పంపిస్తున్నారు. అదే కాకుండా ఆగస్టు పదహైదుకి ఉచిత బస్సు సైక్లం కల్పిస్తున్నాం. ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఆ యొక్క ఏ జిల్లాలో అయినా ఆ జిల్లాలో పర్యటించడానికి బస్సు కూడా ఉచితంగా మరి సైకిల్గా కల్పిస్తానని చెప్పాడు. అది కూడా నిలబెడతామని చెప్పండి. అంతేకాకుండా రైతు భరోసా కింద అది కూడా త్వరలోనే మరి ఇరవై వేల రూపాయలు కూడా రైతులకి అందించబోతున్నాం కూడా అది కూడా చెప్పండి. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఒకటి చేశాడు. ఏం చేసినాడంటే ఆయన ల్యాండ్ టైటింగ్ తీసుకొచ్చి మన తాతల ముత్తాతల భూములన్నీ కూడా కాజేసి విదేశాలకు తాకట్టు పెట్టాలంటే మొట్టమొదటిగా ప్రభుత్వ అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటిలింగ్ రద్దుని జీవన్ రద్దు చేస్తానని రద్దు చేపించిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మరి ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు పరుస్తున్నా. మరి అంబటి రాంబాబు, ఈ జగన్మోహన్ రెడ్డి రోజే చెప్తారు, ఇవన్నీ కళ్ళు కనపడలేదా? ప్రజలే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక్క పథకాన్ని ఏది పెన్షన్ అనేది నేను మూడు వేలు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పెంచుకుంటా పెంచుకుంటా పోదే పోయినాడు, మరి నెరవేర్చలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరంలోనే మొదటి అడుగులేనే ఇచ్చిన హామీలన్నీ కూడా నూటికి తొంభై శాతం అమలు పరిచిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటున్నారు. నిన్న మొన్న ఈ యొక్క నిజవర్గంలో ఒక పిల్ల కుంక ఎవరు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంట ఆయన మాట్లాడుతున్నాడు. రాజకీయ అనుభవం లేని సన్నాసులు పిల్ల కుక్కలంతా కూడా పిల్ల కుంకులంతా కూడా ఇదే విధంగా మాట్లాడతారు. ఏం మాట్లాడాడు? ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన ఏ ప్రభుత్వమైనా, ఏ నాయకుడైనా, ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల. వాళ్ళ ముఖ్యమంత్రికి అవగాహన లేదు. ఆ రోజు మద్యాన్ని నిషేధం చేస్తానని నాసిరకం మద్యం తీసుకొచ్చి ఎంతో మంది ప్రాణాల్ని, ఎంతో మంది మహిళల్ని పసుపు తుడిచేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఈ పిల్ల కుంక నిన్న మాట్లాడుతున్నాడు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి డబ్బా కొట్టమంటే మేము కోర్టుకెళ్ళాను, మా వాళ్ళు చికారోళ్ళు ఉన్నారు మా ఊర్లో, మేము పోతానే అన్నా మాకు ఈ రోజు బ్రాంది నూరు రూపాయలకే దొరుకుతున్నది, మేము సారాయిలు కంచుకో కాసుకోలేకుండా పోతున్నాం, నాటు సారా మేము మా ప్రాణాలు తీసుకోలేకుండా పోతున్నాం అని మరి వాళ్ళకి చెప్తా ఉంటే ఈయన బాధ కలిగిందంట. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే నాటు సారా కాసుకొని వాళ్ళ యొక్క పెళ్ళాలు తాలిబొట్లు తెంపాలని ఈ యొక్క సిద్ధార్థ రెడ్డి మరి కంకణం కట్టుకునేదానికి చెప్తా ఉన్నాడని కూడా నేను దీని విషయంలో మరి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి నేను ఒకటే తెలియజేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము సీరియస్గా సుపరిపాలనలో తొలి అడుగు అనేసి మన సంవత్సర కాలపు పరిపాలన ఎలా ఉంది, మన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అనే విషయం గురించి ప్రతి ఇంటికి, ప్రతి యూనిట్, క్లస్టరు, బూతు, టీడీపీ యూత్ నాయకులు అనుకుని అందరూ కలిసి అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏ ఏ పథకాలు అందుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా సంతోషంగా ఉన్నారా లేదా, వాళ్ళకి అందవలసిన పథకాలు అందాయా లేదా, లేకపోతే ఇన్ఎలిజిబుల్ కింద వాళ్ళు ఏమని ఉన్నారా, అలాంటి వివరాలన్నీ నమోదు చేసుకుని మన పరిపాలన గురించి ఎలా ఉందనేసి డోర్ టు డోర్ తిరిగి మన రాష్ట్ర ప్రభుత్వం అంత సీరియస్గా చేపట్టిన ఈ కార్యక్రమంలో మన నందికొట్కూరు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అబ్జర్వరు దేవళ్ళ మురళి గారికి ఈరోజు స్వాగతం సుస్వాగతం, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బూత్ ఇన్ఛార్జి లింగమయ్య గారు, యూనిట్ ఇన్ఛార్జి యూనిట్ ఇన్ఛార్జ్ మల్లికార్జున రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే కో కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు మరియు మన కళాకారు రాధాదేవి గారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా మా నందికొట్కూరు టౌన్లో అందరం కలిసి సమన్వ సమన్వయం చేసుకుంటూ ప్రతి ఇంటికెళ్ళి డోర్ టు డోర్ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందాయా లేదా ఏ విషయాన్ని అన్ని నమోదు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన అబ్జర్వరు మన నందికొట్కూరు కాన్స్టిట్యుయెన్సీ అబ్జర్వర్ దేవళ్ళ మురళి గారు కూడా మనం ఏం చేస్తున్నాము ఏం కథ ప్రతిసారి ఫోన్లు అనుకోండి ఇక్కడికి అంత దూరం నుంచి అనంతపూర్ నుంచి కూడా వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఈ ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకు కూడా మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.